సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల కవిత్వం ఛానల్ కోసం సుస్వాగతం. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. మిత్రులారా, ఈరోజు నేను వినిపించబోతున్న కవిత ఐద్వా కవితా సంకలనం కోసం శ్రీమతి శీలా సుభద్రాదేవి గారు రాసిన వెలిసిపోయిన మహాకావ్యం అనే కవిత వినండి. ఈ కవిత చాలా బాగుంది. దాదాపు 4 నిమిషాలు ఉంటుందేమో. పూర్తిగా విని మీ అభిప్రాయాన్ని తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు కవిత్వంలోకి వెళ్ళిపోదాం. వెలిసిపోయిన మహాకావ్యం. పొద్దున్నే నిదురను రెప్పలతో విసిరికొట్టి కళ్లకు భూపాల రాగాన్ని హత్తుకుని నీకు మేల్కొల్పు పాడేది ఎవరని? వంటింట్లో కచ్చేరిని కాఫీ రాగంతో ప్రారంభించి చిరునవ్వు మేళవింపుతో కప్పు అందించేది ఆమెనే. డాబా పైన నిలుచుని నీదైన సమయాన్ని యోగాసనాలతో కరిగించుకుంటూ దూరాన కొండల్ని చూస్తుంటే నీ తోడి జీవితం నల్లేరుపై నడకేనని నున్నటి రాజమార్గం మీద జీవితాన్ని కలల్ని కంటూ నీ చేయి అందుకున్నదెవరని తలచేవా? ఆ పైన వినీలాకాశంలో మబ్బులతో పోటీ పడుతున్న ఆశల్ని ఆకాంక్షల్ని అలంకరించిన అందమైన గాలి పటాలేనాడైనా నువ్వు ఎగరేసిన చూపుల కొసకు చిక్కుకుని ఆమె గుండె ఊసుల్ని గుసగుసలుగా చెప్పలేదా? నదీపాయ వెంబడి ఏనాడైనా నడిచావా? ఒద్దికగా నడిచే సెలయేరు బండరాయి తగిలి చెంగున గెంతినప్పుడు నెచ్చెలి కాలిమువ్వ నీ గుండెలో గిలిగింతలతో సన్నగా శబ్దించలేదా? సముద్ర తీరంలో విహరించినప్పుడు బడబానలాన్ని దాచుకుని లోలోన జ్వలిస్తూనే నిగూఢమైన నిర్మలమైన గాంభీర్యంతో అలల చిరునవ్వుల్ని విరజిమ్మే సముద్రం నీ నట్టింటే నడయాడుతోందని ఏనాడైనా గుర్తించావా?
నీ ఇంటి నిండా వెన్నెల కళ్ళాపి చల్లి పూల గంధాలతో రంగవల్లులు దిద్దిన నాడు కానీ, నీ దేహార్తిని చల్లార్చి నీ వంశాన్ని తీర్చి చాకిరీతో కొవ్వొత్తై కరిగిపోయిన నాడు కానీ, నీ జీవితావరణం అంతటా నిండి ఉన్నది కాస్త అకస్మాత్తుగా అదృశ్యమైనప్పుడు కానీ ఆమె విలువ గుర్తింపులోనికి రాదు. ఇంకా అప్పుడు ఎంతగా కుళ్ళి కుళ్ళి ఏడ్చి అక్షరంగా ప్రవహిస్తే మాత్రం ఏం లాభం? ఆమె జీవించి ఉన్నప్పుడే నీవు లేని చోటేది లేదని హత్తుకొని ఉంటే జీవితం అందమైన మహాకావ్యమయ్యేది కాదా? నీ ఇంటి నిండా వెన్నెల కళ్ళాపి చల్లి పూల గంధాలతో రంగవల్లులు దిద్దిన నాడు కానీ, నీ దేహార్తిని చల్లార్చి నీ వంశాన్ని తీర్చి చాకరీతో కొవ్వొత్తై కరిగిపోయిన నాడు కానీ, నీ జీవితావరణం అంతటా నిండి ఉన్నది కాస్త అకస్మాత్తుగా అదృశ్యమైనప్పుడు కానీ ఆమె విలువ గుర్తింపులోనికి రాదు. ఇంకా అప్పుడు ఎంతగా కుళ్ళి కుళ్ళి ఏడ్చి అక్షరంగా ప్రవహిస్తే మాత్రం ఏం లాభం? ఆమె జీవించి ఉన్నప్పుడే నీవి లేని చోటేది లేదని హత్తుకుని ఉంటే జీవితం అందమైన మహాకావ్యమయ్యేది కాదా? వెలిసిపోయిన మహాకావ్యం శ్రీమతి శీలా సుభద్రాదేవి కవిత విన్నారు కదా. ఎలా ఉంది మిత్రులారా? చాలామంది కవులు, రచయితలు బండెడు చాకరీ చేసి అలసిపోయి పూర్తి విశ్రాంతి తీసుకున్నప్పుడు అప్పుడు మేల్కొంటారు ఆ కవి కానీ రచయిత కానీ. అప్పుడు ఆమెను గుర్తు చేసుకుంటూ ఎలిజీలు రాస్తారు, మహాకావ్యాలు రాస్తారు. ఏం లాభం? ఆ వెలిసిపోయిన మహాకావ్యం ఎవరు చూడొచ్చారు? ముందుగానే ఒక ఆత్మీయ వాక్యం ఆమెతో చెప్పు ఉంటే బాగుండేది కదా. ఈ కవిత్వంలో దొర్లినదంతా స్త్రీ వ్యధ, ఆ తర్వాత పురుషుడి తీరు. ఈ కవిత్వం మీకు నచ్చిందా? ఆలోచింపచేస్తుందా? మరొకసారి వినండి. విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని తెలియజేయటం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి కవిత్వము, కథలు వినిపించటానికి మళ్ళీ వస్తూ ఉంటాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల, కవిత్వాల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.